అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. చూచే చోళ అశ్విని 4 పాదములు, లీలులేలో భరణి 4 పాదములు, ఆ కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుని యొక్క కారకత్వం ఏమిటంటే ధైర్య సాహసాలు, భూములు, ఎర్రని ధాన్యం, కందులు, రాగులు, ఎర్రని వస్తువులు, ఆపరేషన్లు, సముద్రం, మైనింగ్, ధాతువులు, రక్తం, శరీరంలో భుజాలు, కండలు, మాంసం ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు భార్యాభర్తలు, ఇతరుల యందు ద్వేషం కలిగి ఉండుట, అధికమైన శత్రువులు, అధికమైన కోపం, తామసం మరియు వాక్చాతుర్యం కలిగి ఇత్యాది విషయాలకు కారకుడు కుజగ్రహం. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహం పూజ చేసుకోవాలి. ప్రతి మంగళవారం ఎర్రని వస్త్రం, కందులు దానం చేయాలి. మంచి జాతి పగడం సేకరించుకొని పూజించి ఉంగరం వేలుకు దానిని ధరించాలి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగదేవత ఆరాధన చేయాలి. ఎరుపు మరియు తెలుపు రంగు వస్త్రాలు ధరించుట చాలా మంచిది. 1, 3, 5, 6, 8, 10, 11, 15, 18 ఈ యొక్క తేదీలు మీకు మంచి లాభాలను, అదృష్టాన్ని కలిగిస్తాయి. ఈ యొక్క తేదీలలో ఏ పైనైనా ప్రారంభం చేయవచ్చు, మంచి ఫలితాలు కలిగిస్తాయి. మంగళవారం మరియు అష్టమి, నవమి తిథులు మరియు అమావాస్య రాకుండా చూసుకోవాలి. మరియు మేషరాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక ఈ యొక్క నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏవో మనం చూద్దాం. అశ్విని నక్షత్రానికి భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కేతు మహర్దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, దేవగణం, ఆదినాడి, అశ్వయోని మరియు కేతు దశకు సంబంధించిన వారు. మేషరాశి రాశ్యాధిపతి కుజుడు. వీరు పగడం అనేది ధరించాలి. గణపతిని, కుజగ్రహాన్ని మరియు కేతుగ్రహాన్ని పూజించాలి. వైఢూర్యం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. భరణి నక్షత్రానికి కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శుక్రమహర్దశకు సంబంధించిన వారు. వజ్రం అనేది ధరించాలి. అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. కృత్తిక 1వ నక్షత్రానికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, అశ్విని, స్వాతి, అనురాధ, మూల, పూర్వషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి మహర్దశకు సంబంధించిన వారు. కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. మరియు గ్రహచార గోచార స్థితిలో ఈ మాసం వీరికి గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. కుజ, బుధ, గురు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి చెడు ఫలితాలు కలగగలవు. ఆస్తుల విషయంలో సోదరి సోదరిమణులతో గొడవలు ఏర్పడగలవు. ఈ నెల మధ్యలో వివాహ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఏర్పడగలవు. అధికమైనటువంటి ధన నష్టం కలగగలదు. భార్యాభర్తల మధ్య విభేదాలు కలిగి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో చాలా కష్టపడితే గాని ఫలితం అనేది దక్కకుండా ఉంటుంది. అతి ప్రయత్నం మీద ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడి అధికమైనటువంటి ఒక బాధలు ఏర్పడి ఉన్నతమైనటువంటి పదవులకు ఆటంకాలు కలగగలవు. మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు వ్యాపారం అనుకూలంగా లేక అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. కలప మరియు సిమెంట్ వ్యాపారులకు, తేనె మరియు పట్టు పురుగుల వ్యాపారులకు అధికమైన శ్రమ వలన కొద్దిపాటి మంచి ఫలితాలు కలగగలవు. నూనె, ధాన్యం, పప్పు దినుసుల వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. Computer, electrical, motor, mechanic driving రంగం వారికి కొద్దిగా పర్వాలేదు గ్రహస్థితి. విద్యా వైద్య రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి కాబట్టి వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకోకుండా దాన్ని ఉపయోగం చేసుకోవాలి. షేర్ మార్కెటు మరియు రియల్ ఎస్టేట్ రంగం వారికి గ్రహస్థితి బావుగా లేనందున ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి గురి కాగలరు. విద్యా ఉద్యోగ విషయంలో విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేకపోవడం వలన అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం మానుకోవడం మంచిది. మరియు విదేశాలలో నివసిస్తున్న వారికి అంటే ఇండోనేషియా, ఆస్ట్రేలియా, దుబాయ్ మరియు అమెరికా, ఫ్రాన్స్, సింగపూర్ ఇత్యాది ప్రదేశాలలో నివసిస్తున్న వారికి అక్కడి గ్రహచార ఫలితంగా కొద్దిగా కష్టాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ విద్యార్థులు చదువు యందు కానీ అనేక రకాలుగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున గ్రహచార దోష నివారణకు చేయవలసిన పని కుజగ్రహానికి మరియు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని తర్వాత పచ్చి శనగలు స్వయం పాకం బ్రాహ్మణులకు దానం చేసి ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. నమో వీరభద్రంచ సర్వకార్య దురంధర పాహిమాం దేవదేవేశ ధరణీసుత నమోస్తుతే. ఐశ్వర్యం ధనధాన్యాన్ని హిరణ్యం స్వర్ణమేవచ సకల ప్రయత్నిత కార్యాన్ని తం కుజం ప్రణమామ్యహం అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.